నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. వ్యాపార లాభాన్ని అర్జిస్తుంది తప్ప సేవ చేయదని ప్రముఖ ప్రకృతి వైద్య నిపుణులు KY రామచంద్ర రావు అన్నారు. ప్రకృతి మనిషికి ప్రసాదించిన గొప్ప వరమని, ప్రకృతిలోనే వనరులను ఉపయోగించుకోవడం ద్వారా మెరుగైన ఆరోగ్య సమాజాన్ని నిర్మించుకోవచ్చునని ఆయన వివరించారు. ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఖమ్మం నెహ్రూ నగర్లోని సంఘం కార్యాలయంలో ప్రకృతి జీవన విధానంపై అవగాహన సదస్సులో రామచంద్రరావు మాట్లాడారు. సదస్సుకు సంఘం అధ్యక్షులు మారం రాజు రాధాకృష్ణ అధ్యక్షతన వహించారు. కార్యక్రమంలో సంఘం జిల్లా అధ్యక్షులు కళ్యాణం కృష్ణయ్య, నాయకులు సుబ్బారావు, వేణు, ఆంజనేయులు, వెంకటేశ్వర్లు, హనుమంతరావు, నాగాచారి, గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
ఉండదు నీవే రప్పించుకో.
ఇటు చేతికి ఏమి ఇస్తాం మరి?
పైన కట్టి ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన పెన్షనర్ సంఘం, జిల్లా పెన్షనర్ సంఘం ఆధ్వర్యంలో నెహ్రూ నగర్ యూనిట్, మన బి యూనిట్ చేయబోయే కార్యక్రమం ముఖ్యంగా హెల్త్ పరంగా, ఆరోగ్యపరంగా ఆలోచించి, ఆరోగ్యం ఒకటి ఆనందం ఒకటి, ఆరోగ్యం ఉంటే అన్ని ఉన్నట్టే సంతోషంతో ఉండాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం. ఈ కార్యక్రమంలో డాక్టర్ నేలకొండపల్లి వై రామచంద్రరావు గారు, ప్రకృతి డాక్టర్ గారు ఒప్పుకొని, వారు ఒప్పుకోవడానికి చాలామంది ఇక్కడ మనం కృషి చేశాము. వారి మధ్య అక్కడికి రావటం లేదు. అక్కడే ఆశ్రమం రోజు వంద మంది పేషెంట్లను చూసుకుంటూ హైదరాబాదు వారు అక్కడ ఒక ఆశ్రమం ఏర్పాటు చేసుకొని ప్రకృతి వైద్యం చేస్తున్నారు. వారిని కలిసి వారిని ఒప్పించి ఈ ఈ నెలలో వారు ఇచ్చిన డేట్ ఇది, ఈ డేట్ నాడు మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఆలోచించి, యాక్చువల్గా మాది జనరల్ బాడీ మీటింగ్ ఉన్నది, మన బీ బీ మీటింగ్ ఇది. ఆ బీ మీటింగ్ కన్నా దానికన్నా ముఖ్యం ఇదే అని ఆలోచించి ప్రతి వాళ్ళకు ఉపయోగం, ఈ రోజున ఉన్న పరిస్థితులకి, ఆరోగ్య పరిస్థితులకి ఈ అవగాహన చాలా ముఖ్యమని చెప్పి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి వాడు సద్దు మనం ఎట్లాగో ఉపయోగించుకోలేకపోయాం, డెబ్బై ఎనభై ఏళ్ళలో పడ్డాం. కనీసం మన మనవలకు మన పిల్లలకన్నా ఈ కార్యక్రమాన్ని వారు చెప్పే విషయాలన్నీ మనం చెప్పుకుంటే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందని చెప్పే మెయిన్ ఉద్దేశంతో దీన్ని టేకప్ చేయడం జరిగింది. ఒక పది నిమిషాల్లోనే మనం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. నా పేరు రాధాకృష్ణారావు. నేను మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో చేసి రిటైర్ అయ్యాను. పదిహారు ఏళ్ళు అయింది. ఇవాళ ఈ టౌన్ యూనిట్గా టౌన్ ప్రెసిడెంట్గా మూడు సంవత్సరాలు చేయటం, ఆ తర్వాత అన్ని రాష్ట్ర వ్యాప్తంగా శాఖలు డివిజన్లు ఏర్పాటు చేయటం, అందులో ఖమ్మంలో నెహ్రూ నగర్ డివిజన్ను మేము
అది నీకు తెలుసు, నన్ను మలచిన చెలివని తెలుసు.
ఈ సీనియర్ సిటిజన్స్ అయితేనేమి, పెన్షనర్స్ అయితేనేమి సర్వదా
మాతరం వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పుల.
కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం.
జోహార్ కామ్రేడ్ బిఆర్ అంబేద్కర్, జోహార్ కామ్రేడ్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని.
రక్షించుకుందాం. చరిత్రలోనే ఒక ఆరోగ్యవంతమైన అవగాహన సదస్సు, అది ప్రకృతి జీవన విధానం. డాక్టర్ why రామచంద్రరావు గారు నేలకొండపల్లి వాస్తవ్యులు. వారు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక్కడ తెలవని వాళ్ళు అంటూ ఈ తెలంగాణ కానీ అటు కృష్ణా జిల్లా కానీ తెలవని వాళ్ళు దాదాపు లేరు. దాదాపు.
చనిపోతామని చెప్పి ఇక్కడికి వచ్చి ప్రకృతి వైద్యం, ఆ, ఆవు మూత్రం తీసుకొని ఇంకేదో తీసుకొని అక్కడ మొత్తం క్యూర్ అయ్యి అది ఇక్కడనే సెటిల్.
బ్రాహ్మణుడు. ముందుగా మీ అందరం కూడా ఒక విద్యార్థి ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు. తను విద్యార్థిగా ఉన్న రోజుల్లో జయించాడు. తద్వారా ఈ రాష్ట్రంలో, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో మంతెన సత్యనారాయణరాజు గారు తన ద్వారా ఆ జ్ఞాన ప్రత్యేక కోర్స్ చేసి ఇలా తన భార్య, తన కొడుకు కుటుంబం అవసరం కూడా ఉంది. రామచంద్రరావు గారికి తక్కువ దాంట్లో సందేహం లేదు. కాబట్టి మన ఖమ్మం జిల్లా అందరూ ఇక్కడికి వచ్చినటువంటి ఉద్యోగస్తులు, తర్వాత విద్యార్థులుగా పనిచేసిన వాళ్ళని సార్ గురించి అందరికీ తెలుసు. ముఖ్యంగా మనం ఒక అమృత ఆహారం ఇవ్వబడుతుంది. మేము ఇచ్చిన ప్రతిరోజు తినే ఆహారం కాదు, ఒక అమృత ఆహారం కూడా ఇవ్వబడుతుంది. కరెక్ట్గా ఒంటి గంటకి మన ప్రోగ్రామ్ అయిపోతుంది. ఆ అయిపోయే లోపే అందరికీ ఆ ఆహారాన్ని
గ్రామంలో మన రామచంద్రరావు గారు కూడా జన్మించారు. మాది పక్కన కూసుమంచి మండలం మల్లేపల్లి.
అయితే సారాంశం శాస్త్రంలో మారే శక్తి చాలా చాలా ఉన్నతంగా ఇవాళ మనం ఎదుగుతాం.
మనం నేర్చుకోవడం అనేది ఒకప్పుడు అవసరంగా మనం భావించలేదు. నాకంటే చాలా పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే మీరంతా ఒక్కొక్క సబ్జెక్టులో నిష్ణాతులు మీరు. అయినా మీకు వైద్యం సబ్జెక్టు లేదు. నేను నేర్చుకున్నాం ఏంటి? కృష్ణ గారిని కదిలించండి, ఆయన ఇంటికి వెళ్ళి చూడండి, అల్మరాల నిండా నిండిపోయిన పుస్తకాలు చూడండి. ఆయన పీజీలో ఏం సబ్జెక్ట్ చదివారు కాదు ఇష్యూ, డిగ్రీలో ఏం చదివారు కాదు ఇష్యూ. అనేక రంగాల్లో నాలెడ్జ్ కోసం గెయిన్ చేసిన మనుషులు కదా. బాబురావు గారు ఉన్నారు చూడండి, వేణుగా వేణుసారి చూడండి, మా శ్రీరామన్ చూడండి, ఎందరో కదా. కానీ ఇంత నాలెడ్జ్ఫుల్ గా ఉన్న మీరు కూడా వైద్య శాస్త్రాన్ని మీరు తెలుసుకోవాలని ప్రయత్నం చేయలేదు అంటున్నాను నేను. ఎందుకు ప్రయత్నం చేయలేదంటే, మనం ఎలా అయితే ఒక సబ్జెక్ట్ నేర్చుకొని ముందుకు వెళ్తున్నామో అలాగే వైద్య శాస్త్రం కూడా సపరేట్ సబ్జెక్ట్, దాన్ని డాక్టర్లు నేర్చుకుంటున్నారు. వాళ్ళ వల్ల మనకి నెరవేరుతూ ఉంది ఇష్యూ. ఏదైనా ప్రాబ్లం వస్తే పరిష్కారం అవుతా ఉంది. కాబట్టి నేర్చుకోవాల్సిన అవసరం రాలేదు. రెండు మరి.